లేకుండా పోతే 10 మందికి 10 బిట్లు ఇచ్చింటే ఈ పాటికి ఆ కంకర పోసిపోయేవాడు.
చేయడానికి ఇవాళ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ముఖ్యమంత్రి గారిని స్వయంగా పర్యవేక్షించండి అని అడిగితే ఆయనే ఇక్కడికి వచ్చి ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడారు, స్థానిక ప్రజాప్రతినిధులతో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరితో మాట్లాడి దీన్ని వెంటనే మొదలు పెట్టండి, ఈ సోమశిల ప్రాజెక్టు ఇది ఒక వరప్రసాదిని, దీన్ని కాపాడండి అని అంటే మొదలుపెట్టడం అన్నీ చేస్తామని చెప్పి ఆయనకు హామీ ఇచ్చారు. మేము కూడా విశ్వసించాం. కాంట్రాక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు తప్పనిసరిగా చేస్తారు, ఈ పని చేయడం వాళ్ళకి పెద్ద సమస్య కాదు కాబట్టి చేస్తారని మేము కూడా ఆశించాం. 3 మాసాలుగా అంటే 1.5 నెల గతంలో మేము ఇది అడిగినప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చిపోయిన 15 రోజులు అన్నీ కలిపి 45 రోజులు పూర్తయింది. ఈ 45 రోజుల్లో రోజుకి 500 నుంచి 1000 క్యూబిక్ మీటర్ల కాంట్రాక్ట్ వేస్తామని చెప్పి దీని ప్రధాన కాంట్రాక్టర్ మాకు చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది, అధికారులకు దగ్గరికి వచ్చి ఒప్పుకోవడం జరిగింది. అంటే ఇప్పటికీ 1000 క్యూబిక్ మీటర్లు వేస్తే 45,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేయాలి. లేదు సగం వేసిన ఆయన 22,500 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ఇక్కడ వేసి ఉండాలి. మొత్తం 45 రోజుల్లో వేసింది 2000 క్యూబిక్ మీటర్లు. ముఖ్యమంత్రి గారు వచ్చిపోయిన తర్వాత మరీ దారుణం, కేవలం 1000 క్యూబిక్ మీటర్ల లోపే ఆయన కాంక్రీట్ వేయడం జరిగింది. మరి కాంట్రాక్టర్తో పని చేయించుకోగలమా లేదా, చేస్తారా లేదా? రేపు మళ్ళీ ప్రకృతి వికటించి మనకేదైనా ప్రమాదం జరిగితే మన పరిస్థితి ఏంది, మన ప్రాజెక్ట్ పరిస్థితి ఏంది అని అనుకుంటే బాధ్యత తీసుకోవడానికి ఎవరికి ధైర్యం చాలదు. కాంట్రాక్టర్లు మేము బాధ్యతగా చెప్పలేమంటున్నారు, మేము వేస్తామన్న మాట ఇవ్వలేమంటున్నారు. వ్రాతపూర్వకంగా ఇవ్వమని ఎస్సీ గారు అడిగారు, జిల్లా కలెక్టర్ అడిగారు, సమాధానం చెప్పలేదు. కానీ ఇప్పుడు నేను వచ్చి ఎవరు బాధ్యులు, మీరు బాధ్యత తీసుకుంటారా అని మా ఎస్సీలను అడిగితే కాంట్రాక్టర్ యొక్క పోకడ చూశాక మేము బాధ్యత తీసుకోలేమనే పరిస్థితి వాళ్ళకు ఉంది.
కాబట్టి ఇది పరిస్థితి. ఈ పరిస్థితిని గమనించి రేపు జిల్లా కలెక్టర్ దగ్గర మళ్ళీ మా ఇంజనీర్లు మేము సమావేశమై ఈ యొక్క సమాచారాన్ని రేపు మధ్యాహ్నం లోపల ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపించాలి. ఏ నిర్ణయం తీసుకున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.